శ్రీవల్లి తల్లి పెట్టుకోక పెట్టుకోక నర్మదతోనే పెట్టుకుంది. పైకి ఎంతో సౌమ్యంగా చక్కగా అందరితో కలివిడిగా మాట్లాడే ఈ అమ్మాయి ఈ భాగ్యం మాటలకు చాలా బాధపడుతుంది. ఎంతలా బాధపడుతుంది అంటే ఒకరి జీవితంలో మిస్ అయిన దాని గురించి పదే పదే గుర్తు చేస్తూ దెప్పొడుస్తూ వాళ్ళకి ఇంకా బాధ ఎక్కువ చేసేలాగా ఈ శ్రీవల్లి తల్లి భాగ్యం మాట్లాడేసరికి అన్నిటికీ ఓపిగ్గా ఉండి, అంతేకాదు ఏకంగా నర్మదకే వార్నింగ్ ఇవ్వాలని చూస్తుందన్నమాట. నా కూతురు జోలికి వస్తే నేను ఊరుకోను అంటూ మాట్లాడుతూ ఉంటే, అవునా ఊరుకోవా ఏం చేస్తావు అన్నట్టు చెప్పి నర్మద కూడా వార్నింగ్ ఇస్తుంది. ఎలా వార్నింగ్ ఇస్తుంది అంటే, నీ గురించి నాకు ప్రతి ఒక్క విషయం తెలుసు. మీ ఆయన బండి మీద ఇడ్లీలు అమ్మడం దగ్గర నుంచి మీరు రెంట్కి సూట్ తీసుకొని ఈ పెళ్ళికి ఎన్ని అబద్ధాలు చేసి అబద్ధాలు చెప్పారో, పది లక్షలు తీసుకొచ్చి పెళ్ళి ఎలా జరిపించారో ప్రతి ఒక్కటి నా గుప్పెట్లో ఉన్నాయి. ఒక్కసారి నా గుప్పెట నేను బయటకు వదిలాను అంటే ఆ తర్వాత జరగబోయే దానిలో మీరు సునామీలో కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోతారు. నీ కూతురు కాపురం ఏమాత్రం నిలుస్తుందో ఒక్కసారి గుర్తు చేసుకో అన్నట్టు మాట్లాడడంతో నోటి వెంట మాట రాదు ఈ భాగ్యానికి. అప్పటి వరకు ఎన్నెన్ని మాటలు మాట్లాడుతుందో, నా కూతుర్ని పద్ధతిగా పెంచాను, ట్యాంక్ బండుల మీదకి వెళ్ళరు, సరదాలకి వెళ్ళరు, షికారులకు వెళ్ళరు, గీత గీసిన దాట దాటరు అన్నట్టు మాట్లాడుతుంది. అన్నిటికీ మౌనంగా భరిస్తూనే ఉంటుంది నర్మదా ప్రేమలు. కానీ ప్రేమ అంతా సౌమ్యంగా అయితే చెప్పే క్యారెక్టర్ నర్మద కాదనమాట. నర్మద బాగా చదువుకున్న అమ్మాయి, తెలివిగల అమ్మాయి. గవర్నమెంట్ జాబ్ కొట్టడం అంటే అంత ఈజీనా? అంత గవర్నమెంట్ జాబ్ కొట్టింది అంటే అమ్మాయికి ఇంకెన్ని తెలివితేటలు ఉండాలి? ఈ బోడి ఈ భాగ్యం వచ్చి బెదిరిస్తే బెదిరిపోయే రకమా నర్మద. అందుకనే మీ ప్రతి ఒక్క విషయాలన్నీ నాకు తెలుసు, కానీ నేను ఎందుకు చెప్పకుండా మౌనంగా ఉన్నాను అంటే నాకు విలువలు అన్నీ తెలుసు, ఒక ఆడపిల్ల జీవితం తర్వాత ఎలా ఉంటుందో కూడా తెలుసు. మీకులాగా నేను బరి తెగించి పక్కన వాళ్ళని బాధ పెట్టాలి అని అనుకుంటే నీ కూతురి కాపురం, నీ కూతురి జీవితం ఏమవుతుందో ఒక్కసారి అర్థం చేసుకో. ఎవరి పాటికి వాళ్ళు ఉన్నారా సరే, అలా కాకుండా మా విషయాల్లోకి ఇన్వాల్వ్ అయ్యి మామయ్య గారి దగ్గర మమ్మల్ని ఏదో చేద్దామని, నిన్న కూడా అంతే చదువుకుంటున్న వాళ్ళని తీసుకొచ్చి దొంగలు అది ఇది అని చెప్పని గందరగోళం చేసింది. నాకు అన్నీ తెలియవు అనుకుంటున్నారు మీరు, కానీ ప్రతి ఒక్కటి తెలిసి నేను మౌనంగానే ఉన్నాను. ఒక్కసారి కనుక నేను నోరు విప్పి సాక్ష్యాన్ని అందరినీ ఇంట్లో ఇంట్లో అందరికీ చూపించాను అంటే అప్పుడు నీ కూతురు నీ ఇంట్లో వచ్చి ఉంటుంది, అదే ఇప్పుడు ఉంటున్న ఇంట్లో ఉంటుంది. నువ్వు ఒక్కరోజుకి అద్దెకు తీసుకున్నావు చూడు, ఆ ఇంట్లో కాదు నీ ఇంట్లో ఉంటుంది. నీ అడ్రస్ కానీ, నీ కూతురు చదివే కాలేజ్ కానీ, నీ బతుకులు కానీ మొత్తం నాకు తెలుసు. కానీ నేను ఎప్పుడు బయట పెట్టాలని అనుకోవడం లేదు. మీకులాగా నేను అస్సలు ఆలోచించను, నీ కూతురులాగా నేను అస్సలు ఆలోచించను. పెద్దవాళ్ళు పిల్లల్ని పెంపే పెంచే పెంపకంలో అన్నావు కదా, నువ్వు నీ కూతుర్ని ఎలా పెంచుకున్నావో, నువ్వు ఎలా పెం పెంచావో అని నీకే తెలియాలి, మా అమ్మ నాన్నలు మమ్మల్ని సక్కంగానే పెంచారు అంటూ చాలా దారుణంగా మాట్లాడుతుంది. దారుణం కాదు ఇది, నిజమే మాట్లాడుతుంది. కానీ ఆమెకి ఇలా వార్నింగ్ ఇస్తేనే ఆవిడకి అర్థమవుతుంది. ఇలాంటి వాళ్లకు ఎంత దారుణంగా మాట్లాడినా కూడా అర్థం కాదనమాట. పక్కన వాళ్ళ మీద వాడు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు, వాళ్ళు వాళ్ళు చూసుకోరు. పక్కన వాళ్ళు తప్పు చేశారంటే చాలు ఎత్తి దెప్పెడుస్తూ మాట్లాడుతూ ఉంటారు.